హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? పండగ పనులతో బిజీ బిజీగా ఉన్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి సంక్రాంతి పండగ కనుమ స్పెషల్ ములక్కాయ మటన్. ఇంక ఈ కూర అయితే మాత్రం తిన్న వాళ్ళకి ఈ కూర పేరు వినగానే అబ్బా ఏమి రుచిగా ఉంటుంది అనిపిస్తుంది. తినని వాళ్ళకి మాత్రం ఏంటి నాన్ వెజ్ వెజ్ కలిపి చేస్తారా, ములక్కాయలు మటన్లోనా అని అనిపిస్తుంది. తిన్న తర్వాత దీని రుచి అబ్బా ఎంత బాగుంది అనిపిస్తుంది. అంతేకాకుండా మన ఇంట్లో 8 మందికి కూర చేయాలి అనుకుంటే నలుగురికి సరిపడా మటన్ తెచ్చుకుంటే సరిపోతుంది, అంత బాగా ఆటొస్తుంది. అలాంటి ఈ కూరని ఈ సంక్రాంతి పండగ కనుమ స్పెషల్గా నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరేసుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నేను ఒక అర కేజీ మటన్ తీసుకున్నాను. ఆ మటన్కి ఈ మాత్రం అల్లం తీసుకోవాలి. ఇది గ్రాముల్లో వచ్చేసి ఒక 25 గ్రాముల వరకు ఉంటుంది. నేనైతే రోట్లో నూరుతున్నాను కాబట్టి కొంచెం అల్లం మెదిగిన తర్వాత వెల్లుల్లిపాయ వేస్తున్నాను. ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని ఆ వెల్లుల్లిపాయ పొట్టువలు చేసి గర్భాలు వేసుకొని నూరుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూను లెక్క ఒక టేబుల్ స్పూన్నర అవుతుంది. మీ దగ్గర ఒకవేళ రోల్ లేకపోతే అల్లం వెల్లుల్లి రెండు కలిపేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్ది వేసుకుంటే కూర మనకు మంచి టేస్ట్ వస్తుంది. నేను ఇక్కడ పెద్ద సైజువి 3 ఉల్లిపాయలు తీసుకొని ఈ ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఈ ఉల్లిపాయలను కూడా మనం రోట్లో వేసి కొంచెం కచ్చాపచ్చిగా నూరుకున్నామంటే మనకి కూర మంచి గుజ్జులాగా వస్తుంది. ఈ ఉల్లిపాయలు కూడా రోల్ లేకపోతే కనుక మిక్సీ జార్లో వేసి ఆన్ ఆఫ్ చేయండి. మరీ మెత్తగా పేస్ట్ అల్లే చేయకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండేలాగా చూసుకోండి. ఇంక ఇప్పుడు రోలు కూడా కడిగేసుకొని కూర దగ్గరికి వెళ్ళిపోదాం. మీలో ఎంతమందికి ఇంట్లో రోలు ఉంటే ఇలా రోట్లో నూరుకొని చేసుకోవటమో ఇష్టమో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ నేను ఒక అర కేజీ మటన్ తీసుకున్నాను. దీన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మటన్ అనేది లేతదే కాబట్టి నేను కుక్కర్లో వేయకుండా విడిగానే చేస్తున్నాను. విడిగా చేసిన కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు ఉంటే గనక కళ్ళుప్పు వేసుకోండి. కూర రుచిగా రావటానికి ఇది కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇంకా రుచికి సరిపడా కారం వేసుకోండి. ఈ ఉప్పు, కారము, పసుపు అన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా బాగా ఒక్కసారి చేత్తో కలిసే వరకు కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా మటన్ ముదురుగా అనిపిస్తే గనక ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసి కుక్కర్లో వేసి వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు, మనకు మటన్లో ఉన్న వాటరే సరిపోతుంది. ఇంకా 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇంక ఇప్పుడు నేను విడిగా చేస్తున్నాను కాబట్టి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఇందులో ఒక 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఇది అంటే ఒక 50 గ్రాములు ఉంటుంది గ్రాముల్లో వచ్చేసి. ఈ ఆయిల్ వేడెక్కగానే మనం నూరించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే మనం కచ్చాపచ్చిగా నూరుంచుకున్నాం కదా ఉల్లిపాయ పేస్టు, అవి కూడా వేసేసుకొని ఇక్కడ నేను పచ్చిమిర్చి మర్చిపోయాను, ఒక 2-3 పచ్చిమిర్చీలు ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు ఇదంతా కూడా ఒక 2-3 నిమిషాల పాటు వేగనివ్వాలి. మనకు ఉల్లిపాయ వేగినట్టు అర్థమవుతుంది, గోల్డ్ కలర్ ఏం రానవసరం లేదు. చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత ఒకసారి అంతా మళ్ళీ బాగా కలిపేసుకొని ఇంక ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకున్నాం కదా, మటన్ వేసుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్లో ఉడికించుకున్నా కూడా ఇదే పద్ధతిలో అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ ఇవన్నీ కూడా తిరుగుమాతలో వేసుకున్న తర్వాత ఇలాగే ఉల్లిపాయ అది వేగిన తర్వాత మనం కుక్కర్లో ఉడికించుకున్న మటన్ కూడా వేసేసుకొని ఇలా అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇంకా మిగతా పద్ధతి అంతా కూడా ఒకటే. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఈ కూరను ఇలాగే మగ్గనిద్దాం, వాటర్ వేయకుండా. ఇంక ఇక్కడ నేను ములక్కాయలు తీసుకున్నాను. ఈ కూరకు అసలైన రుచి ఈ ములక్కాయ ముక్కలే. తీసుకున్న అర కేజీ మటన్కి ఒక 2 పెద్ద ములక్కాయలు తీసుకున్నాను. ఇవి దాదాపుగా కట్ చేస్తే నాకు ఈ సైజు ఒక 20 ముక్కలు అయ్యాయి. ఈ ములక్కాయలకు మనం చెక్కు ఏం తీయాల్సిన అవసరం లేదు, చెక్కు తీస్తే మనకు త్వరగా ఉడికిపోతాయి. చెక్కు తీయకుండా వేసుకుంటేనే బాగుంటుంది, చెదురైపోకుండా ముక్క ముక్కలాగా ఉంటుంది. ఇంక ఇప్పుడు మటన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మధ్య మధ్యలో మాత్రం కూరను ఎప్పుడైనా సరే తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. ఇంక ఇక్కడ చూడండి, మటన్లో మనం ఎలాంటి వాటర్ వేయకుండానే ఎంత వాటర్ వచ్చిందో ఇలా అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మళ్ళీ మగ్గనిద్దాం. ఒక్క 5 నిమిషాల తర్వాత ఇంకా వాటర్ వచ్చింది చూడండి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇప్పుడు ఈ మటన్లో మనం వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక 600 ml వరకు వాటర్ వేశాను. ఒకవేళ మనకి ఈ వాటర్ అయిపోయేలోపు మటన్ ఉడకలేదు అనుకుంటే కనుక ఇంకో కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు ముక్క ఉడికే వరకు. ఇంక ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అదే ఒకవేళ మీరు కుక్కర్లో ఉడికించుకున్నదైతే ఈ వాటర్కే చక్కగా ఉడికిపోతుంది. అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇలాగే కూరను మాత్రం మధ్య మధ్యలో మూత తీసి గెరిటతో తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకుంటూ ఉండాలి. మనకి మటన్ విడిగా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం లేటే పడుతుంది. అదే మీకు కుక్కర్లో ఉడికించుకుంటే ఇంత టైం కూడా పట్టదు. ఇంక ఇలా మనకు ముక్క తీసి చూసి ఒక 3 వంతులు ఉడికిపోయింది అనుకున్నప్పుడు, ఇంకా పావు వంతు ఉడికితే సరిపోతుంది అనుకున్నప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఈ మటన్ ఉడకటానికి నాకు దాదాపుగా 50 నిమిషాల సమయం పట్టింది. మీకు కుక్కర్లో అయితే అంత టైం పట్టదు. ఇంక ఇక్కడ నాకైతే ములక్కాయ ముక్క ఉడికిపోయింది, మటన్ ఉడికిపోయింది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్గా ఉంది అనుకుంటే ఒక ముక్క తీసి విడిగా పెట్టి చూసుకోండి ఉడికిందో లేదో. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే ఇంకొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ బావు గరం మసాలా వేసుకోవాలి. మీకు వీలైతే కనుక కొంచెం గరం మసాలా కూడా అప్పటికప్పుడు పట్టి వేసుకొని చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. మీరు ఎప్పుడైనా ఇంట్లో నలుగురుంటే నలుగురికి సరిపడా మటన్ తెచ్చుకున్నారనుకోండి, అనుకోకుండా ఎవరైనా నలుగురు చుట్టాలు వస్తే కనుక ఇలా ములక్కాయలు వేసి చేయండి కూర. మీరు 400-500 ఖర్చు పెట్టి మళ్ళీ ఎక్స్ట్రాగా మటన్ తెప్పించాల్సిన అవసరము ఉండదు. కూర రుచికి రుచి ఆటి వస్తుంది. ఇంకా తిన్న వాళ్ళైతే మాత్రం ఈ కూర ఎప్పుడు తినకపోతే మిమ్మల్ని అడిగి తెలుసుకొని మరీ ఇంటికి వెళ్ళి చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇంక ఈ కూర పులుసుగా వండుకోవటం, చిక్కగా వండుకోవటం అనేది మీ ఇష్టము. పలచగా కావాలి అనుకుంటే కొంచెం ముందుగా స్టవ్ ఆపేసుకోండి. కొంచెం పలచ పలచగా ఉన్నప్పుడు, చిక్కగా కావాలనుకుంటే ఒక నిమిషం ఎక్కువ ఉడికించుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఈ సంక్రాంతి పండుగ కనుమ స్పెషల్గా ములక్కాయ మటన్ రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ చూడండి, ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో మీకు అన్నంలో కూడా కలిపి చూపిస్తాను. మనం విడిగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి కూర. మనం ఏదైనా రుచి కోసమే వండుకుంటాం కదా, తినటానికి రుచిగా ఉండాలంటే కొంచెం కష్టపడాలి, కొంచెం సమయం కేటాయించాలి. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందో ములక్కాయ కానీ మటన్ కానీ. మీకేం మీరు చెప్తారు, మీరంటే ఇంట్లో ఖాళీగా ఉంటారు, మేము జాబ్స్ చేసుకుంటాము అంటారా? అలాంటి వాళ్ళు మనకు ఉండనే ఉన్నాయి కదా మిక్సీలు, కుక్కర్లు, అలా ఆ పద్ధతిలో అయినా చేసుకోండి. రెండు పద్ధతుల్లో చెప్పాను కదా. సరే మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.